హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో కామాఖ్య శక్తిపీఠం గురించి తెలియచేస్తున్నాము. కామరూపిణి విఖ్యాత హరిక్షేత్రే సనాతిని యోనిముద్రా త్రిఖందేసి మాసే మాసే నిదర్శిత. అష్టాదశ శక్తిపీఠాల్లో సతీదేవి యోని భాగం పడిన ప్రదేశం అస్సాం నందలి గౌహతీనందు గల కామాఖ్య శక్తిపీఠం. దేశంలోని అన్ని ముఖ్యపట్టణాల నుంచి గౌహతికి విమాన సదుపాయం ఉంది. విమానాశ్రయం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో కామాఖ్యదేవి ఆలయం ఉంది. గౌహతి రైల్వే స్టేషన్ నుంచి 6 కి.మీ దూరంలో ఉంది. గౌహతిలో ఎక్కడినుంచైనా టాక్సీ, ఆటోరిక్షా ద్వారా ఆలయానికి చేరుకోవచ్చు. అస్సాం పర్యాటక విభాగం ఆలయానికి ప్రత్యేక బస్సు సౌకర్యం ఏర్పాటు చేసింది. బసకు మరియు భోజనమునకు గౌహతి నందు మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ కలవు. శక్తిపీఠాల ఆవిర్భావం గురించి సంక్షిప్త చరిత్రను వివరిస్తూ దక్ష ప్రజాపతి నిరీశ్వరయాగం చేయునప్పుడు కుమార్తె సతీదేవిని అవమానించి చేసిన శివనింద సహించలేక సతీదేవి యోగాగ్నిలో దహనమైంది. సతీదేవి ఆత్మాహుతి శివునికి తెలిసి క్రోధంతో వీరభద్రుణ్ణి సృష్టించి దక్షయజ్ఞం ధ్వంసం చేయమని ఆదేశించాడు. విష్ణువు దక్షుని కాపాడేందుకు వీరభద్రుని ఎదుర్కొన్నా అతన్ని నిలువరించడం సాధ్యం కాలేదు. వీరభద్రుడు దక్షుని సంహరించాడు. శివుడు సతీవియోగంతో ఆమె మృత శరీరాన్ని భుజంపై ధరించి జగద్రక్షణ కార్యాన్ని విస్మరించాడు. దేవతల ప్రార్థనల వల్ల విష్ణువు సుదర్శన చక్రంతో సతీదేహాన్ని ఖండించి శివుడిని కర్తవ్యోన్ముఖుడిని చేశాడు. సతీదేవి శరీర భాగాలు అవిభక్త హిందూదేశం నందుపడి శక్తిపీఠాలుగా భక్తులకు, తంత్రసాధకులకు ఆరాధనాస్థలాలు అయ్యాయి. ద్రాక్షాయని ప్రతి శక్తిపీఠంలో శివుని అవతారం భైరవునితో దర్శనమిస్తుంది. దక్షుని భార్య కోరికపై శివుడు మేషం, మగమేక తలను దక్షుని మొండెమునకు జతపరచి దక్షుని బ్రతికించాడు. సతీదేవి శరీర భాగాలు భూమిపై పడిన 51 ప్రదేశాలలో 18 అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. భైరవుని దర్శించిన పిమ్మట మాత్రమే శక్తిపీఠం దర్శన ఫలితం సిద్ధించునని తెలుపబడింది. అష్టాదశ శక్తిపీఠములలో సతీదేవి యోని భాగం పడిన ప్రదేశం అస్సాం నందలి గౌహతీనందు గల కామాఖ్య శక్తిపీఠం. శివపురాణం, కాళికాపురాణం, దేవిభాగవతం ప్రకారం బిమల, తారాతారిణి, దక్షిణకాళి, కామాఖ్య శక్తిపీఠాలు సతీదేవి పార్థివదేహం నుండి ఉద్భవించాయి. కాళికాదేవి సతీదేవి శరీరఖండిత అవయవాల నుండి ఉద్భవించిన 51 శక్తిపీఠాల్లో ఒకటి. సతీదేవి కుడికాలి బొటనవేలు ఇక్కడపడి శక్తిపీఠంగా ఆవిర్భవించిందని నమ్ముతారు. సతీదేవి శరీరంలో 4 భాగములు పడిన ప్రదేశములు తాంత్రిక భక్తులకు ముఖ్యమైనవి. అవి పాదఖండం పడిన పూరీ జగన్నాథ్ ఆలయములోని బిమల ఆలయం, ఒరిస్సాలోని బరంపురం వద్ద స్తనఖండం పడిన తారాతరణి ఆలయం, యోనిఖండం పడిన గౌహతిలోని కామాఖ్య ఆలయం మరియు ముఖఖండం పడిన పశ్చిమ బెంగాల్ కలకత్తాలోని కాళికా ఆలయం తాంత్రిక భక్తులకు ముఖ్యమైనవి. శక్తిపీఠాల్లో శివపురాణం, కాళికాపురాణం మరియు దేవీభాగవతం తదితర తాంత్రిక గ్రంథాలలో భారత ఉపఖండంలో పేర్కొనబడిన ప్రధాన తంత్ర పీఠాలుగా గుర్తించబడ్డ 4 పీఠాల్లో ఒకటి.
అమ్మవారి యోని భాగం అస్సాం రాజధాని గౌహతిలోని నీలాచలంపై పడటంతో ఆ పర్వతం నీలంగా మారిందంటారు. మానవ సృష్టికి మూలాధారమైన స్థానం కాబట్టి ఈ ప్రదేశం అష్టాదశ శక్తిపీఠాల్లోకెల్లా అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ గుడిలో విగ్రముండడు. గర్భగుడిలో యోనిభాగాన్ని తలపించే రాతి నిర్మాణం ఉంటుంది. అన్ని కాలాల్లోనూ అన్ని సమయాల్లోనూ రాళ్లనుంచి నీరు ఊటలా స్రవిస్తూ ఉంటుంది. ఏటా వేసవికాలంలో 3 రోజులపాటు ఆ నీరు ఎర్రగా ఉండటం వల్ల భక్తులు దేవికి ఋతుస్రావ సమయంగా పాటిస్తారు. ఈ ఆలయం కూచ్బెహార్ సంస్థానం పరిధిలోకి వస్తుంది. కాని ఆ సంస్థానానికి చెందిన రాజవంశీకులు ఎవరూ తనాలయంలోకి రాకుండా అమ్మవారు శపించిందని ఒక కథనం. అందుకే ఆ వంశానికి చెందిన వారెవరూ కామాఖ్యాదేవి గుడిలో అడుగుపెట్టరు. కనీసం అమ్మవారి ఆలయాన్ని తలెత్తి కూడా చూడరని అంటారు. స్థలపురాణం ప్రకారం పూర్వం కూచ్బెహర్ రాజా విశ్వసింహుడు ఒక యుద్ధంలో అయినవారిని అందరినీ కోల్పోయి వారిని వెతుక్కుంటూ సోదరునితో నీలాచలంపైకి వచ్చి దగ్గరలో కనిపించే మట్టిదిబ్బ ఏమిటని అక్కడున్న అవ్వను ప్రశ్నించగా అందులో దేవత శక్తిమంతురాలని కోరికలు తీరుస్తుందని చెప్పింది. రాజు వెంటనే తనానుచరులు తిరిగి రావాలని కోరుకోగానే వారు తిరిగి వచ్చారు. రాజ్యంలో కరవు శాంతిస్తే గుడి కట్టిస్తానని రాజు మొక్కుకున్నాడు. అనుకున్నట్లుగానే రాజ్యం సస్యశ్యామలమైంది. అప్పుడు గుడికట్టించేందుకు మట్టిదిబ్బ ట్రావుచుండగా కామాఖ్యాదేవి రాతిశిల బయటపడింది. దేవిని అక్కడే ప్రతిష్ఠించి తేనెపట్టు ఆకారంలో ఉన్న గోపురాలతో ఆలయాన్ని నిర్మించాడు. శివుడు కూడా నీలాచలానికి తూర్పు వైపు బ్రహ్మపుత్ర నది మధ్యలో ఉమానంద భైరవునిగా దర్శనమిస్తాడు. కామాఖ్యాదేవి ఆలయం అస్సాం రాష్ట్రంలోని గౌహతిపట్టణం పడమరదిక్కున నీలాచల్ కొండపై ఉన్నది. ఆలయం సిక్కింనందు పూజింపబడు కాళీ, తార, షోడశి, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, ధూమావతి, మాతంగి మరియు కామాత్మిక దేవతల ఆలయముల సముదాయంలో ఉన్నది. ఇందులో త్రిపురసుందరి, మాతంగి మరియు కమల ఆలయములు కామాఖ్య ఆలయము లోపల మిగిలిన ఆలయములు విడివిడిగా ఉన్నవి. గర్భాలయం తప్ప మిగిలిన ఆలయమంతా తేజ్పూర్ నందలి సూర్యుని గుడి పోలి ఉంటుంది. ఆలయ నిర్మాణం 4 గదులుగా ఉంటుంది. తూర్పు నుంచి పశ్చిమానికి 3 మండపాలు కాగా చివరిది గర్భగుడి. అద్భుతమైన శిల్పకళాఖండాలతో తేనెతుట్ట ఆకారంలో ఉన్న శిఖరంతో ఆలయం నిర్మించబడి ఉంది. మొదటినుంచి తాంత్రిక భావనలకు ప్రసిద్ధి చెందడంతో ఇక్కడ జంతుబలులు సర్వసాధారణం. మరెక్కడా లేనివిధంగా ఇక్కడ మహిషాలను సైతం బలిస్తారు. ఈ ఆలయంలో అమ్మవారిని దర్శించుకున్న అనంతరం ప్రదక్షిణ చేయకపోతే దర్శనఫలం దక్కదని భక్తుల నమ్మకం. గర్భాలయం లోపలి భాగంలో ఏవిధమైన విగ్రహం లేకుండా యోనిని పోలిన రాతిపగులును పోలి ఉంటుంది. గర్భగుడి చీకటిగా, చిన్నదిగా ఉండి అతిసన్నని రాతిమెట్లు కలిగి ఉంటుంది. గుహలో ఒకరాయి రెండు వైపులా క్రిందికి వాలుగా 10 అంగుళముల లోతుగా యోనివలె ఉంటుంది. దీని ద్వారా క్రింది నుండి పైకి నీరు ప్రవహిస్తుంది. జన్మలో ఒక్కసారైనా ఈ పర్వతం తాకితే అమరత్వం సిద్ధిస్తుందని పురాణాల్లో చెప్పబడింది.
సంధ్యవేళ దాటిన తర్వాత అమ్మవారిని దర్శించుకోకూడదనే నియమం ఉంది. అందుకే సాయంత్రం ఆలయాన్ని మూసేస్తారు. ఏటా వేసవిలో 3 రోజులు అంబుబాచి అనుపండుగ సందర్భంగా కామాఖ్యదేవి రజస్వలుత్సవాలు నిర్వహిస్తారు. 3 రోజులు ఆలయాన్ని మూసివేస్తారు. పూజారులు కూడా గుడిలోపలికి వెళ్లరు. నాలుగరా రోజు తలుపులు తెరచు సమయానికి లక్షలలో భక్తులు దేవిని దర్శిస్తారు. ఆ సమయంలో గర్భగుడి నుంచి ప్రవహించే నీరు ఎరుపు రంగులో ఉంటుంది. నవరాత్రి సమయంలో 5 రోజులపాటు ఇక్కడ దుర్గాఉత్సవాలతోపాటు భాద్రపదమాసంలో మానసపూజ నిర్వహిస్తారు. ఆ సమయంలో జంతుబలులు నిషేధం. ఈ ఆలయం ప్రస్తుతము బోర్దేరి సమాజ్ ఆధ్వర్యంలో ఉంది. ఉదయం 5:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి 2:30 నుండి సాయంత్రం 5:30 వరకు ఆలయం తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.